కానీ మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం, ఇక్కడ ఏ ఒక్క ఆఫీసర్ కూడా ఏనాడు కూడా వచ్చి సంబంధిత ఇరిగేషన్ అధికారులు ఒకరిద్దరు కూడా ఎప్పుడు ఇక్కడ నేను ఎప్పుడు వచ్చినా కూడా లేరు. ఆ రోజు నేనే పిలిపించడం జరిగింది. ఇక్కడ నేను వచ్చినప్పుడు నేనే పిలిపించి ఇవన్నీ చూపించి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఒక రెండు నెలల క్రితం అనుకుంటా కొంత ప్రెస్ సోదరులు కూడా గమనించి ఉన్నటువంటి పగుళ్ళు ఇబ్బందిని గమనించి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం నిర్లక్ష్య వైఖరికే ఇవాళ ఈ కట్ట తెగిపోయింది అనేటువంటి మాట మనం మాట్లాడచ్చు. దీన్ని కంప్లీట్ చేయడానికి ఎవరెన్ని మాటలు చెప్పినా అబద్ధాలు చెప్పినా అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ అయినా నీట్గా వార్ ఫుటింగ్ బేసిస్ మీద చేసి శాంక్షన్ చేసుకొని కనుక తీసుకుంటే ఒక వన్ ఇయర్ అయినా పడుతుంది. నిన్న మంత్రి గారు ఇచ్చిన ఒక స్టేట్మెంట్ నేను చూసిన, ఒకవైపు కట్టదైపోయింది, ఇంకోవైపు ఇసుక తీసుకుపోవచ్చు అనేటువంటి మాట కూడా మాట్లాడింది నేను. మరి ఎంతవరకు నిజమో కానీ మన పేపర్లో దానిలో వాట్సాప్లో రిఫ్లెక్ట్ అయింది. అంటే కట్ట తెగిపోతే తెగిపోయింది, మనకి ఇసుక హ్యాపీగా దొరుకుతుంది, ఇసుక దోసుకుందాం అనేటువంటి పద్ధతిలో మాట్లాడటం కనబడుతూ ఉంది. మంత్రి మంత్రి గారికి, జిల్లా మంత్రికి అది భావ్యం కాదు. సభ్యతదారులకు ఈ ఒక సంవత్సరం దాకా పంటలు పండించుకోలేని పరిస్థితి, ఇప్పుడు నార్లు వేసుకొని పండించుకోలేని పరిస్థితి.
గోల్కొండ యాదవ్.
కొంత సప్లిమెంట్ మనము రామన్పాడు నుంచి చేసినప్పటికి కూడా పూర్తి స్థాయిలో సప్లిమెంట్ చేయలేని పరిస్థితిలో మనం ఏం చేయాలి అని ఆలోచన చేయాలి. వాళ్ళకు ఒక కంపెన్సేషన్ ఇవ్వడమా, ఆల్టర్నేట్గా వాళ్ళకి ఏ రకంగా వాళ్ళని ఆదుకుంటాము, ప్రభుత్వంతో ఇంకా పెద్దలతో, ముఖ్యమంత్రి గారితో కానీ చీఫ్ సెక్రటరీ గారితో కానీ ఇరిగేషన్ సెక్రటరీతో కానీ మాట్లాడి ఒక మీటింగ్ ఇక్కడ పెట్టుకొని ఈ ప్రాంత రైతుల యొక్క మాట్లాడే అవకాశాన్ని కల్పించి ఏ రకంగా ఆదుకుంటాము అని చెప్పాల్సినటువంటి అవసరం ఉండింది. మరి ఎందువలన అది జరగలేదు. కానీ సరే, నెక్స్ట్ స్టెప్ అయినా తర్వాత సడన్గా జరిగింది. నిన్న మెయింటెనెన్స్లో లోపం డెఫినెట్గా ఉంది. మెయింటెనెన్స్ లోపం లేకపోతే ఈ రకంగా జరిగేది కాదు. ఆ టైంలో గట్ట కోయిల్ సాగర్ ఇయ్యాలకు చూస్తున్నాం, భద్రంగా ఉంది. సరళాసాగర్ కానీ కోయిల్ సాగర్ కానీ ఒకే టైంలో స్టార్ట్ అయ్యాయి. సరళాసాగర్ కోయిల్ సాగర్ కూడా ఈ నిజాం కాలంలోనే, ఇంకా నిజాం పూర్తిగా ఆంధ్రప్రదేశ్ స్టేట్గా ఏర్పడక ముందులే స్టార్ట్ అయినటువంటి ప్రాజెక్టులు కొంత గట్టిదనంతో ఉన్న ఉన్నాయి మనం అందరం అనుకుంటున్నాం. అటువంటిది దిగిందంటే తలంచుకోవాలి. నెక్స్ట్ రైతుల యొక్క ఆవేదన ఏంటి అని రైతులతో కూర్చొని మాట్లాడాలి. దానికి భిన్నంగా రైతులతో మాట్లాడినట్టుగా కనపడుతుంది.